ఉంటాను, యశోద హాస్పిటల్ నుంచి వచ్చినాము. యాక్చువల్గా ముందంతా గవర్నమెంట్ హాస్పిటల్లో చేశాను నేను. గైనకాలజిస్ట్, అంటే లేడీస్కి సంబంధించిన కానీ వాళ్ళకి ఏమన్నా జబ్బులు వస్తే లేకుంటే డెలివరీస్కి సంబంధించిన డాక్టర్ నేను. ఈరోజు ఏమంటే మీ పాఠశాలకి మీ లక్ష్మణ్ సారు మా అడిగారు ఇంతకుముందు. ఇక్కడ ఏమంటే పిల్లలకి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్, మళ్ళీ అట్లాగే హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయమని మమ్మల్ని అడిగారు. మేము కూడా అన్ని ఇట్లా ఆశ్రమ పాఠశాలలకి ఇట్లా క్యాంప్ కండక్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ మొదటిసారిగా మీ ఊరికి రావడం జరిగింది. ఈరోజు ఏమంటే ఇంత దూరంలో ఉన్నారు, మీకు అందరికీ కంపల్సరీ ఇంత మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసిన మీ టీచర్స్ అందరికీ, అట్లాగే మీ లక్ష్మణ్ సార్ గారికి, ఈ అధ్యాపక బృందానికి ధన్యవాదాలు మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. ఈరోజు ముఖ్యంగా మనం ఏమంటే మనం సర్వైకల్ క్యాన్సర్ అనేదంటే ఇప్పుడు గర్భసంచి ముఖద్వారానికి వచ్చేది. మీరందరూ 8th 9th class పిల్లలకైతే కొంచెం ఐడియా ఉంటుంది, ఇప్పుడు సబ్జెక్టు కూడా తెలిసి ఉంటుంది. మనకంటే మనము డెలివరీ కావాలంటే మనకి గర్భసంచి ఉండాలి. గర్భసంచికి వచ్చే క్యాన్సరు దాన్ని మనం నివారించుకునే దానికి వ్యాక్సిన్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు ఒకసారి క్యాన్సర్ వస్తే మనకి కంపల్సరీ మనము చనిపోవాల్సిందే అన్నట్ల ఇది ఉంటుంది. కానీ మనం తొందరగా దాన్ని మనము తొందరగా కనుక కనపెడితే దానికన్నా ముందరగా నివారణ, వ్యాధి కన్నా ముందర నివారణ చర్యలు అనేది చాలా ముఖ్యము.
Suguna, Suguna, please mic setter. Mic set ఉందా?
పీరియడ్స్ కన్నా ఇర్రెగ్యులర్ ఉండేది తీయాలి.
ప్లస్ బ్లడ్ కూడా లేదు. ఇప్పుడు టానిక్స్ అన్నీ వాడుతున్నాం సార్.
ఒకసారి ఐరన్ టాబ్లెట్స్ అట్లా
రవిలో చూపించి మళ్ళీ
ఇది విటమిన్ D3 అని దొరుకుతుంది, వారానికి ఒకటి ఎక్కించుకోవాలి. మీ నాన్న అమ్మ ఎక్కించుకోవాలి. ఈ సిస్టర్ అమ్మ ఉంటే ఇంట్లో ఒకసారి ఫోన్ చేస్తాను.
రామ్మా, వచ్చి కూర్చో.
ఇంకో రండి.
ఏం పేరు? ఎన్నో క్లాస్? ఇది వారానికి ఒకటి వస్తుంది. ఏం పేరు? ఇట్రా, ఇంకో రండి.
ఇంకా పాప.
మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే, కడుపు నొప్పి కానీ ఏం ప్రాబ్లం ఉన్నా రండి, అడుగుతాం. ఇట్రా.
శృతి శృతి చెప్పినావు కదా. శృతి శృతి శృతి.
ఎప్పటి నుంచి? మన
శృతి.
ఏ